రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో ఈ నెల 14వ తేదీన అర్చక, పురోహిత, వేద పండితులకు మురమళ్లలో జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాలని రాష్ట్రీయ స్వయం సేవక జిల్లా సహ సంఘ చాలక పిలుపునిచ్చారు. మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో అర్చక, పురోహిత, వేద పండితులతో జరగబోయే సమావేశం గురించి చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణకు అర్చక, పురోహిత, వేద పండితులు మూల స్తంభాలన్నారు. హైందవ ధర్మ పరిరక్షణకు రాబోయే కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నిర్ణయాల గురించి జాగృతం చేయటానికి Andhra Pradesh సహా ప్రాంత ప్రచారక విశాఖపట్నం నుండి శ్రీ జనార్దన్ విచ్చేశారని, ప్రతి ఒక్క అర్చక, పురోహిత, వేద పండితులు విధిగా హాజరు కావాలని కోరారు. కార్యక్రమంలో ముమ్మిడివరం ఖండ సంఘ సంచాలక్ పెన్మత్స గోపాలకృష్ణరాజు, విభాగ ప్రచారక శ్రీ సోము, జిల్లా కార్యవాహ శ్రీ శ్రీ అడప రమణ, విభాగ సంపర్క ప్రముఖ శ్రీ బులుసు జగదీష్, జిల్లా గ్రామ వికాస్ ప్రముఖ శ్రీ సలాది శ్రీనివాసరావు, సమరసతా సేవా ఫౌండేషన్ కన్వీనర్ శ్రీ బొంతు కనకారావు, వ్యవస్థ ప్రముఖ శ్రీ ఏలూరి రాంబాబు, పురోహితులు నాగభట్ల రవిశర్మ, అర్చకులు శ్రీ ఉండి దత్తు శర్మ, వేద పండితులు గంటి సుబ్రహ్మణ్య శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక విశేషమైనటువంటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఇవాళ రోజు సమాజంలో ఈ మూడు వ్యవస్థల్లో ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో వాటిలన్నింటిపైన చర్చించడానికి ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక పండితులు, పురోహితులు, అర్చకులు అందరూ కూడా విచ్చేసి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఇక్కడ కేటాయించి జరుగుతున్న సంఘటనలన్నింటినీ ఎలా ఎదుర్కోవాలి భవిష్యత్తులో అనే విషయం పైన సమాలోచన చేయడానికి ఇక్కడ వేదిక ఏర్పడుతోంది. కనుక అందరినీ రావాల్సిందిగా కోరుతున్నాను. గట్టిగా.
అందరికీ నమస్కారం. హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం ఆధ్వర్యంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమళ్ళ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల 14వ తారీఖున మధ్యాహ్నం 2:30 నుండి 3:30 వరకు మరి హిందూ ధర్మ పరిరక్షణ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అర్చక, పురోహిత, వేద పండితులందరినీ కూడా మమేకం చేస్తూ ఆ రాష్ట్రీయ స్వయం సేవా సంఘం మరి అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేసింది. మరి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మరి ఈ కార్యక్రమానికి అర్చకులు, పురోహితులు, వేద పండితులు అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొని మరి యొక్క ఈ సంఘం వారు చెప్పేటువంటి విషయాలన్నీ కూడా గ్రహించి వాటిని అవలోకనం చేసుకుని మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో ఉంది. కాబట్టి రేపు 14వ తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్రీయ స్వయం సేవా సంఘం ప్రధాన పెద్దలు జనార్దన్ గారు కార్యక్రమంతో పాటు అలాగే రాష్ట్ర నాయకులతో పాటు జిల్లా నాయకులు, అలాగే గోర్బల ప్రభాకర శర్మ గారు, అలాగే నియోజకవర్గ రాష్ట్రీయ స్వయం సేవా సంఘం RSS వారి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మనందరికీ కూడా చాలా అమూల్యమైనటువంటి విషయాలను తెలియజేస్తారు. కాబట్టి మనందరం కూడా అర్చక, పురోహిత, వేద పండితులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎన్ని పనులున్నా కార్తీక మాసం కాబట్టి మనందరికీ కూడా సమయాభావం చాలా అరుదుగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క అర్చక, పురోహిత, వేద పండితులందరూ కూడా కోరడం జరుగుతోంది. నమస్కారం.
గౌరవనీయులైన అర్చక, పురోహిత, వేద పండిత వర్గానికి అందరికీ కూడా నమస్కారాలు. పవిత్రమైన కార్తీక మాసంలో ఈ నెల 14వ తారీఖుని శుక్రవారం రోజున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటోంది. ఆ సందర్భంగా అనేక మంది పెద్దలు అనేక జిల్లాలలో పర్యటిస్తున్నారు. దాంట్లో భాగంగా మన సహప్రాంత ప్రచారకు శ్రీ జనార్దన్ జీ అని చెప్పి వారు మన జిల్లాకు విచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా 14వ తారీఖు శుక్రవారం మధ్యాహ్నము 2:30 గంటలకు భద్రకాళి సహిత శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో గౌరవనీయ అర్చక, పురోహిత, వేద పండిత వర్గానికి అందరికీ కూడా వారితో ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇది చాలా అవసరమైన కీలకమైన సమయంలో జరుగుతున్న సమావేశం కాబట్టి మీరందరూ మీ మీ సమయాల్ని వాటిల్ని కూడా సరిదిద్దుకుని సరిచేసుకుని ఆ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. నేను ఎడిట్ చేసుకోవాల్సిన.